H7news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లారెడ్డి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎల్బీ నగర్ నుండి కూకట్పల్లి వరకు మెట్రో రైలులో ప్రయాణం చేశారు. మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఎల్బీ నగర్ నుండి కూకట్పల్లి వరకు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెట్రో రైలులో ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు దయానంద్ గుప్తా, శంబిపూర్ రాజు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే KP Vivekanand, Uppal MLA Bandari Lakshma Reddy, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.